కేవీఆర్ టిన్ టౌన్ వన్ ట్వంటీ ఎక్రాస్ మెగా గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్ట్ విజయనగరంలోనే ద బిగ్గెస్ట్ గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్ట్ కేవీఆర్ టిన్ టౌన్ వన్ ట్వంటీ ఎక్రాస్ కేవీఆర్ ప్రైడ్ అండ్ హిల్ వ్యూ వన్ ట్వంటీ ఎక్రాస్ ప్రైమ్ రెసిడెన్షియల్ గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్ట్ విజయనగరం టౌన్కి జస్ట్ టెన్ కిలోమీటర్స్ డ్రైవ్ విఎంఆర్టీ అండ్ ఏపీ రారా ఎప్ప్రోడ్తో కేవీఆర్ ఎస్టేట్స్ వారు కేవీఆర్ టిన్ టౌన్ వన్ ట్వంటీ ఎకరాస్ని డెవలప్ చేశారు లగ్జరీ రెసిడెన్షియల్ విల్లా ప్లాట్స్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయి వన్ ట్వంటీ ఏక్రాస్ ఎంటైర్ లేఅవుట్ త్రీ పేజ్ పవర్ సప్లై స్విమ్మింగ్ పూల్ క్లబ్ హౌస్ ల్యాండ్ స్కేపెట్ పార్క్స్ ఆల్రెడీ ఈ వెంచర్లో విల్లాసు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ ప్రారంభం కాబోతున్నాయి ఈ కేవిఆర్ టిన్ టౌన్లో గోశాల గోశాలను ఈరోజు ప్రారంభించారు బిగ్ గోశాల అండ్ ల్యాండ్ స్కేపట్ పార్క్స్ ఎవెన్యూ ప్లాంటేషన్ మోర్ ఎమ్యూనిటీస్ లైవ్ డెవలప్మెంట్స్ విజయనగరంలోనే ద బిగ్గెస్ట్ రెసిడెన్షియల్ కమ్ రిసార్ట్ వెంచర్ కేవిఆర్ టిన్ టౌన్ ప్రైడ్ అండ్ హెల్ప్ వ్యూ వన్ ట్వంటీ అక్రాస్ మెగా గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్టు విజయనగరం టౌన్ దగ్గరలో కొండ వెల్లగాడ వద్ద ఉంది గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి జేఎంటీయుకి సెంచురీ యూనివర్సిటీకి నెల్లమర్ విమ్స్ కాలేజీకి గవర్నమెంట్ డైట్ కాలేజీకి చాలా దగ్గరగా ఉంటుంది भागापुर इंटरनेशनल एयरपोर्ट जस्ट ट्वेंटी के एम फ्रम दिश गेटेड कम्यूनिटी हाउसिंग प्राजेक्ट ठीटाउन रेडी टू इमीडियट कंस्ट्रक्षन रेसीडेल विलाट्स सेल की अवैलबल उ टाउन वन ट्वेंटी एक्रा मेगा गेटेड कम्यूनिटी हाउसिंग प्राजेक्ट మోర్ ఇమ్యూనిటీస్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ కేవీఆర్ టిన్ టౌన్